సూర్యాపేట జిల్లా నూతనకల్ మండలం బిక్కమల్ల గ్రామ శివారులోని బిక్కుమల్ల ఏరులో యథేచ్ఛగా ఇసుక దందా కొనసాగుతోంది. ఇసుకకు సంబంధించి బుకింగ్ చేసుకోవాల్సి ఉన్నా ఎలాంటి అనుమతి లేకుండా ఇష్టారీతిన ఇసుకను దొంగతనంగా ఎత్తుకెళ్తున్నారు. ఇసుక వాహనం యాప్ నుంచి వేబిల్ ఉంటేనే ఏరులోకి వాహనం వెళ్లాలనే నిబంధనలు ఉన్నా బేఖాతరు చేస్తున్నారు. ప్రభుత్వ నిబంధనలు తుంగలో తొక్కుతున్నారు. బుకింగ్ ఐడీలు లేకుండా ట్రాక్టర్లను ఇసుక రవాణాకి తీసుకెళ్తే కేసులు పెట్టాల్సిన పోలీసులు చోద్యం చూస్తున్నారు.
ఉంటుంది. నెంబర్ అన్ని తీస్తా, దగ్గర నుంచి తీస్తా రమేషు, నేను దగ్గర నుంచి తీస్తా అన్ని బండ్లు. ఏమన్నా నీది చెప్పు. TS 5 పడుతుంది.
అక్కడ కడ మీద ఉండాలి.
దీని నెంబర్ లేదా?